అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది పండుగ ఎప్పుడు వచ్చింది? ఈ కొత్త సంవత్సరం పేరు ఏమిటి? తెలుగు సంవత్సరాది పేర్లు 60 ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఉగాది పచ్చడి విశిష్టత కూడా తెలుసుకుందాం. ఈ వీడియోకు మీరు కొట్టే like and comment and subscribe and share ఇవన్నీ కూడా మాలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. మనిషికి ఆత్మవిశ్వాసం పెరిగితే ధైర్యంగా ముందుకు సాగగలడు. వీడియోని మొదలుపెట్టే ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది పచ్చడిలాగే మీ జీవితం షడ్రుచుల సంగమంగా మారాలని కోరుకుంటూ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరొక్కసారి అందరికీ చిన్న విన్నపం, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజు అంటే ఉగాది పండుగ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఏడాది 2025వ సంవత్సరం ఉగాది పండుగ మార్చి 30న వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఏడాది కొత్త సంవత్సరం పేరేమిటో తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ. 2025లో మార్చి 30న ఆదివారం ఉగాది వచ్చింది. ప్రస్తుతం మనం 2024న వచ్చిన క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. 2025 మార్చి 30 నుంచి విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. గతంలో విశ్వవసునామ సంవత్సరం 1965, 1966 మధ్యలో వచ్చింది. పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం 60. వాటిలో 2025 మార్చి 30న ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరం 39వది. ఇప్పుడు తెలుగు ఉగాది నామ సంవత్సరాలు 60. ఆ 60 పేర్లు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భవ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రయ, వృక్ష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ సర్వజిత్ సర్వాధారి విరోధి వికృతి కర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హేవలంబి విలంబి వికారి శార్వరి ప్లవ శుభకృత్ శోభకృత్ క్రోధి విశ్వావసు పరాభవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధికృత్ పరిధావి ప్రమాదీచ ఆనంద రాక్షస నల పింగళ కాలయుక్త సిద్ధార్థి రౌద్రి దుర్మతి దుందుభి రుధిరోద్గారి రక్తాక్షి క్రోధన అక్షయ. ప్రస్తుతము మనము శ్రీ క్రోధినామ సంవత్సరములో ఉన్నాం. ఈ ఉగాదితో శ్రీ విశ్వవసునామ సంవత్సరములో అడుగు పెట్టబోతున్నాం. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథలు ఉన్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానం పేర్లని తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతున్నారు. మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథన ప్రకారం నారదుడి సంతానం పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశమంతటా జరుపుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. కర్ణాటకలో ఉగాది అని, తమిళీలు పుత్తుండు అని, సిక్కులు ఈ పండుగను వైశాఖి పండుగ అని పిలుస్తారు. ఇక మహారాష్ట్ర గుడిపాడ్వా అని పిలుస్తారు. మలయాళీలు విషు అని పిలుస్తారు. బెంగాలీలు పోయల్ బైశాఖ్ అనే పేరుతో తెలుగు కొత్త సంవత్సరాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటాము. చాంద్రమానం ప్రకారం పురాణాల్లో ఉగా అంటే నక్షత్ర గమనం, దీనినే ఉగాది అంటారు. బ్రహ్మపురాణంలో పగలు అంటే మన లెక్కల ప్రకారం 432 లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒక్కరోజు అంటే 864 లక్షల సంవత్సరాలు. 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్కరోజు కింద లెక్క. ఇలా 100 ఏళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్. ఇప్పటి వరకు 6 బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం 7వ బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నారు. అంటే ప్రస్తుతం ఆయన వయస్సు 51 సంవత్సరాలు.
ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ పరార్ధే అంటూ చదువుతారు. మహావిష్ణువు మత్స్యవతారంలో సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహనుడు పట్టాభిషేకుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసినది ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం. ఉగాది పండుగ రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేరుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు.